హాయ్ ఫ్రెండ్స్, షుగర్ వాడకుండా వంటగదిలో ఎక్కువ శ్రమ లేకుండా నిమిషాల్లో హై ప్రోటీన్ రాగిపిండి లడ్డూల్ని తయారు చేసుకుందాం. దీనికోసం ప్యాన్లోకి రెండు స్పూన్ల నెయ్యిని వేసి రెండు స్పూన్ల బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పులను వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి సగం వరకు వేగిన తర్వాత అరకప్పు వరకు గింజలు తీసిన డేట్స్ని వేసి లో ఫ్లేమ్లోనే లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని ఇలా ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ స్పూన్ నెయ్యిని వేసి రెండు స్పూన్ల బూందీని వేసి వేపుకోండి. ఇది నేతిలో వేపుతున్నప్పుడు సగ్గుబియ్యంలాగా ఉబ్బుతాయండి. ఈ వర్షాకాలంలో, చలికాలంలో ఇవి తీసుకోవటం వల్ల బోన్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇందులో కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ ఎక్కువగా ఉండటం వల్ల బోన్స్ బాగా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇవి అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి వన్ స్పూన్ నెయ్యిని వేసి ఒక కప్పు వరకు రాగి పిండిని వేసుకుని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రాగి పిండిలో కాల్షియము, ఐరన్ బాగా ఎక్కువగా ఉంటాయి. నాలుగైదు నిమిషాలకి ఇవి మంచి రంగు వచ్చాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కళాయిని పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారనిద్దాం. మిక్సీ జార్లోకి ముందుగా మనం ఫ్రై చేసుకున్న గోందిని వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ గోందిని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలండి, లేకపోతే మనం లడ్డూ తినేటప్పుడు పంటికి జిగురులాగా అంటుకుని టేస్ట్ అంతా బాగుండదు. గోందిని మిక్సీ పట్టుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ ని వేసుకుని మంచి ఫ్లేవర్ కోసం యాలుక్కాయల్ని వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసుకున్న రాగి పిండిని వేసుకుని ఒక పావు కప్పు వరకు బెల్లం పొడిని వేసుకోండి. ఆల్రెడీ మనం డేట్స్ వేసాం కాబట్టి పావు కప్పు వరకు బెల్లం పొడి తీపి సరిపోతుంది. మీరు ఇంకా ఎక్కువ తీపి తినేవాళ్ళైతే ఇంకొంచెం బెల్లం పొడిని వేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని ఒకసారి కలిపి కరిగించుకున్న నెయ్యిని ఒక రెండు మూడు స్పూన్ల వరకు వేసుకుని ఒకసారి కలిపి లడ్డూలాగా చుట్టుకోవడమే. ఇలా లడ్డూలాగా చుట్టుకుంటే రాగి పిండి డ్రై ఫ్రూట్స్ లడ్డు రెడీ అయ్యింది. పిల్లలకి పెద్దవాళ్ళు రోజు ఒక లడ్డు ఇవ్వండి, హెల్తీగా ఉంటారు, బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయండి. రాగి పిండితో చేసిన ఈ టేస్టీ హెల్దీ లడ్డూ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.